పొద్దునే నాకు 9 o'clock shoot ఉందండి. మా అమ్మని చూడాలనిపించి 8:30కే రెడీ అయ్యి వచ్చినా కూడా మా మమ్మీ హ్యాపీగా లేదు.
మేమన్నా ఊరు విడిచిపెట్టి ఎక్కడన్నా వెళ్తాము, ఈమె నన్ను ఊరు విడిచిపెట్టి ఎక్కడికన్నా పోమంటున్నా.
అదేంది అట్లన్నా ఒకటే మాట.
2 రోజులు వచ్చి ఉంటుంది, మరి ఊర్లో అయ్యేసరికి ఇట్లా వస్తుంది అట్లా పోతుంది. మాకు ఉన్నట్టు ఉంటలేదు, ఏం లేదు. ఎవరు రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది అని మీరైనా చెప్పండి. కామెంట్ బాక్స్లో తెలపండి, తల్లికి ఎంత బాధ ఉంటుందో పిల్లలు రాకపోతే అని.
నాకు కుదిరినప్పుడు టైం చూసుకొని నేను వస్తూనే ఉంటాను. రోజుకి ఒకసారన్నా నేను ఫోన్ చేస్తాను.
ఆ జాలాద్రి అమ్మ మస్తు పుణ్యం చేసుకుంది నిజంగా. పోయి ఒక రోజు అన్న ఉంటుంది, అంతకన్నా అద్మానం అయిపోయింది నాకు.
నువ్వు వచ్చి ఉండొచ్చు కదా ఎప్పుడు మమ్మల్ని కాదు, మరి ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు, మరి మమ్మీ డాడీ వచ్చి ఉండొచ్చు కదా ఒక 2 రోజులు. నేను ఇక్కడికి వచ్చినా మా అమ్మ అక్కడికి వచ్చినా అందరం కలిసే ఉంటాం కదా. అట్లా రాదు, కూతురింటికి రాను నేను అక్కడ ఉండను మీరే రావాలి అంటది. నాకు కుదిరినప్పుడు నేను వస్తున్నాండి, చూస్తున్నా.
న్యాయం చెప్పండి మీరే.
న్యాయం చెప్పండి మీరే.
అంతే.